అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమ శివాయ. ఓం శ్రీ సాయిరామ్. ధనుసు రాశి జాతకులు జూలై మాసంలో 9వ తేదీ అనగా మనకి బుధవారం తిథి. ఈ రోజున ముగ్గురు వ్యక్తులు చేతులు జోడించి క్షమాపణ అడగబోతున్నారు. మీరు తప్పకుండా వినవలసిన వీడియో ఇది. ఎప్పుడైనా సరే కష్టం కలిగినప్పుడు కృంగిపోయి ఉన్నా కూడా ఎటువంటి పరిస్థితుల్లోని మీకు జ్ఞానోదయమయ్యే కలుగుతుంది, మానసిక స్థైర్యం కలుగుతుంది, భగవంతుడు మాతోనే ఉన్నాడు అని ఒక తృప్తి ఉంటుంది, ఒక రకమైన ఆత్మ సంతృప్తి మీలో బయలుదేరుతుంది. మీ రోజు ఈ వీడియోలో మీకు ఒక కాన్ఫిడెన్స్ అనేది ఇవ్వడానికి ఈ వీడియో చేస్తున్నామని కూడా జ్ఞాపకం పెట్టుకోండి. ఓం శ్రీ వారాహిదేవి నమః. వారాహి మాత అంటే ఇష్టం ఉన్న ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్ రూపంలో అమ్మవారిని ఒక్కసారి తలుచుకొని కింద కామెంట్ చేయండి. అమ్మవారు మిమ్మల్ని మీ కుటుంబాన్ని చల్లగా చక్కగా దీవిస్తారు. ఎప్పుడైనా సరే గోచార రీత్యా ఫలితాలు వేరుగా, జన్మ ఫలితాలు వేరుగా ఉంటాయి. ఒకసారి గుర్తుపెట్టుకోండి. ఇలా అందరికీ జరగాలని లేదు, జరగకూడదు అని కూడా లేదు, కానీ ఖచ్చితంగా కూడా మాత్రం జరిగి తీరుతుంది. మీరు ఉన్న పరిస్థితులకు అనుకూలంగా సంధానం చేసుకుంటూ ఒకసారి ఈ వీడియోని చూస్తే ఏం జరగబోతుంది, మిగిలిన అంశాలు ఏ విధంగా ఉన్నాయి, శుభ అశుభ ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, ఆ ముగ్గురు వ్యక్తులు ఎవరు, ఏం జరగబోతుంది, ఈ రోజున మీ యొక్క పరిస్థితులు ఎటువంటి మార్పులు, సానుకూలత, అన్ని పరిణామాలు కూడా మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాబట్టి ఒక 10 నిమిషాలు మీకోసం సమయాన్ని కేటాయించుకోండి. మీకోసం మీ యొక్క జీవితం లెక్క చేయకుండా మంచి మార్పులు తెలుసుకోవడం కోసం, మీ యొక్క కష్టం, ఆ యొక్క మానసిక భారం తగ్గించుకునేందుకు ప్రశాంతంగా ఒక చోట కూర్చొని వీడియో అయితే చూస్తే మీకే అంతా కూడా అర్థమవుతుంది. వీడియో నచ్చితే తప్పకుండా కూడా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్టింగ్ చేయండి. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు చేయాలంటే అద్భుతమైన మార్పులు ఈరోజు మార్పు మీ ముక్కు మీద వేలేసుకుంటారు. జరిగే వాటిని చూసి అలాగే చూస్తూ ఉండిపోతారు. ఈ మార్పు మిమ్మల్ని ఊహించని ఉన్నత శిఖరాలకు తీసుకుని వెళ్ళవద్దు. అలాగే ఏ పరిహారాలు కూడా పాటించాలి, మరిన్ని సుఖ ఫలితాలు పొందుకునే అవకాశం ఉంది. ఇది జ్యోతిష్కుల మాట. మీరు ఏం మాత్రం కూడా అశ్రద్ధ వహించవద్దు. ముందుగా వీరి యొక్క మనస్తత్వాన్ని చూసి పైకి ఎంత ప్రశాంతంగా ఉన్నా లోపల ఎన్నో ఆలోచనలు అయితే ఎన్నో భావోద్వేగాలు కలిగి ఉంటారు. ఓర్పుకి సహనానికి మారుపేరుగా ఉంటారు. అట్లా భరించలేని కష్టాలు భగవంతుడు పెడుతున్న చిరునవ్వుతో, ఓర్పుతో, సహనంతో భరిస్తారు. కానీ మీ సహనానికి కూడా ఒక హద్దు అనేది ఉంటుంది. ఆ హద్దు దాటితే ప్రళయమే సృష్టిస్తారు. ఈ రాశి వారికి జీవితంలో మంచి స్థాయికి రావడానికి కష్టమే ఆయుధమైంది. మంచితనం, పట్టుదల ఉంటుంది. ఇతర వ్యక్తుల కోసం మంచి కోరుకునేవారు, వేరే వాళ్ళ కీడుని మాత్రం కోరుకోరు. మీరు చాలా అంటే చాలా మంచి మనిషి కలవారు. మీ చుట్టూ ఉన్నటువంటి వారందరూ కూడా అలాగే ఉండరు. ఎదుగుతూ ఉంటే మీరు మిమ్మల్ని కిందకు లాగాలని కూడా చూస్తూ తత్వం ఉన్నవారే ఎక్కువగా. కాబట్టి మీ చుట్టూ ఉన్నవారు నక్కలాంటి ఆలోచనతో చేసేవారు.
అతి వినయంతో నటించేవారు. మీ మనసులోని కొన్ని మాటలు ఎవరికి కూడా చెప్పుకోరు. మీ జీవితంలోని మీరు ఎదగడానికి భార్య, బిడ్డలు, తల్లిదండ్రులు తప్ప మరెవ్వరు కూడా సపోర్ట్ చేయరని గుర్తుపెట్టుకోండి. మరెవరిని మీరు మిస్సలు కూడా నమ్మకపోవడమే మీ రాశి వారికి ఒక గొప్ప గుణం, అలాగే గొప్ప బలహీనత కూడా. మిమ్మల్ని నమ్మినంత అంటే మిమ్మల్ని ఎవరు కూడా చాలా తేలికగా నమ్మేస్తుంటారు, గుడ్డిగా నమ్మేస్తూ ఉంటారు. రేపటి రోజున ఈ విషయాన్ని మార్చుకోవడానికి ప్రయత్నం చేయండి. అద్భుతాలు చూస్తారు. మీ మీద మీరు నమ్మకం ఉంచుకోగలిగితే ఎన్నోసార్లు గెలుపు అంచుల వరకు వెళ్ళి వెనక్కి తగ్గారు. మీ ప్రతిభను, శక్తిని ఎప్పుడైతే తక్కువ చేసుకుంటారో అనుకున్న ఫలితాలు కూడా అననుకూల ఫలితాలు అందజేయవచ్చు. ఈ రోజున గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారబోతుంది. మీ ఆత్మవిశ్వాసాన్ని రెట్టింపు చేయబోతుంది. గతంలో మిమ్మల్ని మాటలతో గాయపరిచిన వ్యక్తులు, మీ కష్టకాలంలోనే మీ చెయ్యి వదిలిపెట్టిన ఆ ముగ్గురు వ్యక్తులు కూడా ఈరోజు తిరిగి మీ జీవితంలోకి రాబోతున్నారు. చేతులు జోడించి క్షమించమని అడగబోతున్నారు. వారి నాటకాల పట్ల మరింత జాగ్రత్త. ఇది మీ విజయానికి మొదటి సంకేతం. కానీ వారిని నమ్మొద్దు. ఈ ముగ్గురు వ్యక్తులు మీ యొక్క బంధువులలో ఒకరు కావచ్చు, లేదా మీరు ప్రాణంగా నమ్మిన స్నేహితుల్లో ఒకరు కావచ్చు. వారి ముఖంలో పశ్చాత్తాపంతో నటించినటువంటి వారి మనస్సును ఎదుగుదల మాత్రం ఓర్వలేని తత్వం అలాగే ఉంటుంది. వారు మళ్ళీ మీ దగ్గరికి వస్తే మీరు చేరదీస్తే, ఆదరిస్తే పాలు పోసి పాముకు పెంచినట్లే అవుతుంది. ఈ రోజున కనీసం 100 కేజీల మిఠాయి పంచినంత గొప్ప శుభవార్త వినబోతున్నారు. మీ ఉద్యోగంలో ప్రమోషన్స్ కావచ్చు, వ్యాపారంలో ఊహించని లాభం కావచ్చు, పిల్లల పెళ్ళిళ్ళు సంబంధం ఖాయం కావచ్చు, ఆనందకరమైన సంఘటన, ఇంట్లో పండగే పండగ. ఈ వార్త విన్నాక ఆనందంలోనే తేలిపోతుంటారు. మీ చుట్టూ ఉన్న శత్రువులు, మంచి కోరని వారు కుట్రలు పన్నడం మొదలు పెడతారు. మీ ఆనందాన్ని చూసి కుట్రలు మొదలు పెడతారు. మీ సంతోషాన్ని, మీ ప్రణాళికను అందుకే వేరే వారికి చెప్పొద్దు. ఓర్పు సహనం కలిగిన వారైనా కొన్నిసార్లు మీకు కోపం వస్తుంది. ఈ కోపం నష్టపరుస్తుంది. ఎప్పుడైతే మీరు ఓర్పు కోల్పోతారో అప్పుడు ప్రళయం విరుచుకుపడుతుంది. ఈ సమయంలో మీరు ఏదైనా సరే కానీ వ్యతిరేకంగా ఆలోచించవద్దు. కోపాన్ని అదుపులో ఉంచుకో. ఇప్పటి వరకు మీరు ఎదుర్కొన్న ఆర్థిక ఇబ్బందులు, అప్పుల బాధలు తొలగే సమయం ఆసన్నమైంది. రావలసినటువంటి డబ్బు అనుకోని రీతిలో చేతికి అందుతాయి. మీ కష్టానికి తగ్గ ప్రతిఫలితం ఈరోజు దక్కబోతుంది. లక్ష్మీదేవి కటాక్షం మీ మీద ప్రసరించబోతుంది. ఏదైనా సరే సాధించాలని బలంగా అనుకుంటే దాన్ని సాధించే వరకు వీరు విశ్రమించరు. ఇది వీరి నైజం. కానీ కొన్నిసార్లు పక్క వారిని మాట విని మీ మీద మీకే అనుమానం పెంచుకొని వెనకడుగు వేస్తారు. ఇకపై ఆ తప్పు చేయొద్దు.
మీ అంతరాత్మ ఏది చెప్తే అదే చేయండి. విజయం మీదే. దైవారాధన కొంచెం మీకు కొండంత అండగా నిలుస్తుంది. ముఖ్యంగా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. ముఖ్యంగా ప్రతి మంగళవారం ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. తప్పకుండా మీకు అంత మంచి జరుగుతుంది. 5 నిమ్మకాయలు మీరు జోడించి గుమ్మానికి కట్టుకోండి. ఇలా చేస్తే ఇంటిపైన సకల దోషాలు, నరపీడలు పోతాయి. ఈ పరిహారం చిన్నదిగా అనిపించిన ప్రభావం శక్తివంతంగా ఉంటుంది. ఇది మీ ఇంట్లోకి ప్రతికూల శక్తులు రాకుండా అడ్డుకుంటుంది. సానుకూల వాతావరణాన్ని నింపుతుంది. పనుల్లోని కూడా ఆటంకాలని కూడా తొలగించి అన్ని శుభాలు జరుగుతాయి. ఇక నుంచి మీరు మీ మీద నమ్మకం ఉంచడం ప్రారంభించండి. నేను ఇది చేయగలను, నేను సాధించగలను అనే నమ్మకంతో ముందుకైతే సాగండి. మీలో ఉన్న శక్తిని, మీలో ఉన్న ప్రతిభను మీరే గుర్తించాలి. ఇతరులు గుర్తించే వరకు కూడా వేచి చూడొద్దు. మీరు నమ్మిన వాళ్ళే మిమ్మల్ని మోసం చేసిన సందర్భాలు కూడా జీవితంలో ఎన్నో ఉన్నాయి. ఆ అనుభవాలు మిమ్మల్ని మరింత రాటు తేల్చాయన్నమాట. కానీ మీలో ఉన్న మంచితనాన్ని చంపలేదు. అది మీ గొప్పతనం. ఇకనైనా సరే గుడ్డిగా ఎవరిని కూడా నమ్మొద్దు. మీ జీవితంలోకి తిరిగి వస్తున్న ఆ ముగ్గురు వ్యక్తుల విషయంలో చాలా కఠినంగా కూడా వ్యవహరించండి. ఎంత బ్రతిమలాడినా సరే, ఎంత ప్రాధేయపడినా వారికి మీ జీవితంలో మళ్ళీ స్థానం ఇవ్వద్దు. ఒకసారి మిమ్మల్ని మోసం చేసిన వారిని మళ్ళీ అవకాశం ఇచ్చి అవివేకం అవ్వదు. ఈ రోజున ఏదైనా సరే కొత్త పనిని ప్రారంభించాలనుకుంటే సరైన సమయం. వ్యాపారం కావచ్చు, విద్యార్థులు కొత్త కోర్సులు చేరాలనుకున్న వారు కొత్త నైపుణ్యాన్ని నేర్చుకోవడం కావచ్చు. ప్రారంభించే ప్రతి పనిలో కూడా దైవానుగ్రహం తోడుగా ఉంటుంది. విజయం మిమ్మల్ని వరిస్తుంది. మీరు ఇన్ని రోజులుగా ఎదుర్కొన్న అవమానాలు, మీకు జరిగిన అన్యాయాలు అన్నీ కూడా ఇప్పుడు అనుకూలంగా మారబోతున్నాయి. ఎవరైతే మిమ్మల్ని తక్కువ చేసి మాట్లాడారో వారే మీ దగ్గరకు వచ్చి సలహాలు అడిగే రోజులు రాబోతున్నాయి. ఎప్పుడు కూడా ఒకేలా ఉండకండి. ఇప్పుడు మీ సమయం మొదలైంది. కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా జీవిత భాగస్వామితో కాస్త సమయం గడపండి. ఇప్పటి వరకు ఉన్న చిన్న చిన్న మనస్పర్ధలు అన్నీ కూడాను ఈరోజు తొలగిపోబోతున్నాయి. మీ మధ్య అనుబంధం మరింత బలపడుతుంది. మీ సంతోషం వెల్లివిరుస్తుంది. పిల్లల చదువు విషయంలో మీరు పడుతున్న ఆందోళన అవసరం లేదు. వారు చక్కగా చదువుల్లో ఇంకా రాణిస్తారు. మంచి మార్కులతో ఉత్తీర్ణులు అవుతారు. వారి భవిష్యత్తు గురించి మీరు కన్న కలలు నెరవేరబోతున్నాయి. వారు మీ పేరు నెరవేరబోతారు. ఈ యొక్క రాశి వారికి ఉన్న మరొక లక్ష్యం ఏమిటంటే రహస్యాలు కాపాడుకోవడం. ఎవరితో పంచుకోరు. ఈ రోజుల్లో ఇది ఒక ఉత్తమ లక్షణం. కొన్నిసార్లు మీ బాధను కూడా మీలో దాచుకుంటారు. అలా కాకుండా అత్యంత నమ్మకమైన తల్లిదండ్రులతో, జీవిత భాగస్వామితో కష్ట సుఖాలు పంచుకోవడం. ఆరోగ్యపరంగా కూడా చిన్న చిన్న జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఈరోజు మానసిక ఒత్తిడి తగ్గించుకుంటూ శారీరక ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. మీరు ఎవరికైనా సరే సహాయం చేయాలి అనుకుంటే శక్తికి మించి చేయొద్దు. ముఖ్యంగా డబ్బు విషయంలో పెద్ద మొత్తంగా అప్పుగా అయితే ఎవరికి డబ్బు ఇవ్వద్దు. ఇచ్చిన డబ్బు తిరిగి రావడం కష్టం.
దానివల్ల బంధుత్వం దెబ్బతినవచ్చు. ఎవరైతే మిమ్మల్ని వేస్ట్ పనికిరారు అంటారో, హేళన చేస్తారో వారందరినీ నోరైతే మూయించే గుణపాఠం చెప్పే సమాధానం ఈరోజు మీ యొక్క జీవితంలో కలగబోతుంది. చేతలతో విజయంతో బుద్ధి చెప్పండి. చాలా ఏళ్ళుగా సొంత ఇంటిని కట్టుకోవాలని కలగంటున్నారు. ఆ కళ నెరవేరే సమయం అయితే దగ్గరలోనే ఉంది. ఈ రోజున దానికి సంబంధించి మీ మనసుకు ఒక సూచన వస్తుంది. సెంటు భూమిని కొనుగోలు చేసే అవకాశం లభిస్తుంది. గతంలో మీరు అమ్ముదామనుకొని ఆగిపోయినటువంటి స్థలాలు ఇప్పుడు మరింత ఎక్కువ ధరతో మీకు బాగా కలిసి వస్తాయి. ఆకస్మిక ధనం ఈ రూపంలో వస్తుంది. ధైర్యంగా ఇంకా ముందుకు వెళ్ళొచ్చు. ప్రతి ఉదయం నిద్ర లేవగానే పరమశివుణ్ణి తలుచుకొని మీ పనులు ప్రారంభించండి. ఓం నమ శివాయ అనే పంచాక్షరి మంత్రాన్ని మనసులో నిత్యం జపిస్తూ ఉండండి. ఇది మీకు ఒక రక్షణ కవచంలాగా ఆపద నుండి కాపాడుతుంది. మీరు చేసే ప్రతి పని కూడా పూర్తి శ్రద్ధ భక్తితో చేయండి. బద్ధకాన్ని, వాయిదా వేసే గుణాన్ని వదిలేయండి. చేయవలసిన పనులు ఈరోజే చేయండి. విజయం అప్పుడే విన్నట్టే ఉంటుంది. జరిగిన నష్టాలు, బాధల గురించి ఆలోచిస్తూ విలువైన సమయం వృధా చేయొద్దు. వర్తమానంలో జీవించండి. భవిష్యత్తు గురించి గొప్ప ఆలోచనలు వేయండి. ఎంత ఎత్తుకెదిగినా సరే ఒదిగి ఉండే నైజం, మంచి గుణాన్ని వదులుకోవద్దు. విజయం తలెక్కకుండా చూసుకుంటా, అప్పుడే శాశ్వతంగా ఉంటుంది. ఈ రోజున ఒక ముఖ్యమైన శుభవార్త మీ జీవితం మలుపు తిరగబోతుంది. ఎదురు చూస్తున్న అవకాశం దక్కుతుంది. అందిపుచ్చుకోవడానికి సిద్ధంగా ఉండండి. ప్రేమ వ్యవహారాల్లో ఉన్నవారికి అనుకూల సమయం. ఇంట్లో వారు అంగీకరించే అవకాశం అది. ఆరోగ్య సమస్య నుంచి బయటపడడానికి నేను అవకాశం అనేది మీకు లభిస్తుంది. అంతా మంచి జరుగుతుంది. ధనుసు రాశి వారు దైవారాధన చేసుకోండి. దైవారాధన శివుడికి అభిషేకం చేయండి. పాలతోటి పంచామృతాలతోటి అభిషేకం చేయండి. దానిమ్మ గింజలతోటి అభిషేకం చేసుకున్నట్లయితే మీకు మంచి జరిగే అవకాశం అయితే ఎక్కువగా ఉంటుంది. దానిమ్మ గింజలు దొరికితే రేపు దానిమ్మ గింజలు తెచ్చుకొని స్వయంగా చేతులతోటి దానిమ్మ గింజలు రసం తీసి అభిషేకం చేసుకోండి. మంచిగా జరిగే అవకాశం అయితే ఉంటుంది శివలింగానికి. అలాగే బియ్యంతో కూడా అభిషేకం చేయండి. ఎక్కువగా వెల్త్నిస్తాడు, హెల్త్నిస్తాడు శివుడు. మంచి జరిగే అవకాశాలను ఎక్కువ ఇస్తాడు. మీకు అనుకున్న కోరికలను నెరవేరుస్తాడు. ఏ సమస్యల నుంచి అయినా సరే బయటపడేసే మార్గాలు అయితే మీకు తెలుస్తాయి. ఈ విధంగా చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. ఇంతవరకు చూసినందుకు అయితే ధన్యవాదాలు.